చర్యలు తీసుకొని ప్రతి రైతుకి కూడా యూరియా అందాలనే ఉద్దేశంతో మరి మన పెద్దలందరినీ కూడా ఈరోజు ఇక్కడికి రప్పించడం జరిగింది. ఎందుకంటే యూరియా అన్నది కొద్దిగా స్కేర్సిటీగా ఉంది ప్రజెంట్ పరిస్థితులు. కాకపోతే మన రైతాంగానికి ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మన అగ్రికల్చర్ శాఖ వారు మన గ్రామానికి రైతు భరోసా కేంద్రం ద్వారా మొన్నటిసారి ఒక 12 టన్నులు తేవడం జరిగింది. మరి ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ 12 టన్నులు, 12 టన్నులు అంటే ఎన్ని బస్తాలు?
265 సార్.
265 మంది. యాక్చువల్గా మనకు వరకు ఒకవేళ సరిపోకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇబ్బంది పడవలసిన పని లేదు. ఎందుకంటే నేను కోఆపరేటివ్ మన కోటవురట్ల కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాను కాబట్టి అక్కడ కూడా జిఎస్టీ అయిపోయింది. ఆ బ్యాంకు ద్వారా కూడా 30 టన్నులు యూరియా తెప్పిస్తున్నాం. మరి మీ రైతు సోదరులకు ఏ గ్రామంలో ఉన్నా సరే వాళ్ళకి కూడా సరిపడా ఆందోళన చెందవలసిన అయితే అవసరం లేదు. కాకపోతే మనం దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి, అంటే ఏ రైతైనా సరే దాన్ని బ్లాక్ చేయడం కానీ ఇంకోటి కానీ ఏ ఆఫర్లు ఉంటాయి, ఆఫర్లు ఉన్నా దాన్ని లొంగకుండా మరి ప్రతి రైతుకి కూడా ఇబ్బంది లేకుండా అవసరం లేని రైతు మానేస్తే మళ్ళీ సారి వచ్చినప్పుడు మళ్ళీ తీసుకుంటాం. అవసరం ఉన్న రైతుకి ఎవరైతే వరేసారో వారికి ఎన్ని ఎన్ని బస్తాలు పడుతుందో, మరి ఎకరా వేస్తే ఒక బస్తా, 4 ఎకరాలు వేస్తే 4 బస్తాలు, అంత మించి దాన్ని ఉంచుకున్న ఉపయోగం ఉండదు. కాబట్టి మనకి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎక్కువగా యూరియా పంపించడం జరిగింది. కాకపోతే రైతాంగం అంతా జాగ్రత్తగా వాడుకోవాలని చెప్పేసి ఇది చేసింది. మొన్న 12 టన్నుల్లో కొంత ఇబ్బంది అయితే ఎక్కువ మంది పట్టుకుపోయి దాచుకోవడం జరుగుతుంది. దాచుకోవడం అవసరం లేదు, అవసరానికి వాడుకోండి. చాలకపోతే నేను కోఆపరేటివ్ మన బ్యాంక్ ద్వారా అయితే ఏమందంటే ఇక్కడైతే మీకు ట్రాన్స్పోర్ట్ ఉండదు, అక్కడైతే ఓ బస్తాకి 15 రూపాయలు 20 రూపాయలు ట్రాన్స్పోర్ట్ మట్టుకు మీకు అవుతుంది. సేమ్ ఇదే రేటుకి ఇస్తాం, మీరు ఆందోళన చెందాల్సిన లేదు. మాకు కొద్దిగా ఈ పార్టీ యూరియా వచ్చేయాలి అక్కడ బ్యాంక్కి. జిఎస్టీ గతంలో లాస్ట్ ఇయర్ జిఎస్టీ అది వర్క్ అవ్వకపోవడం వల్ల 4-5 రోజులు అక్కడ కూడా వస్తుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా ఈ యూరియా ఉపయోగాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకొని, ఒకవేళ ఏ రైతుకి అవసరమైతే యూరియా కానీ లేదంటే నేను కోఆపరేటివ్ బ్యాంకులో చెప్పి మీ అందరికీ కూడా ఏ రైతుకైతే యూరియా అందలేదో దానికి మీకు ఏర్పాటు చేసే విధంగా అయితే కొద్దిగా 20 రూపాయలు మరి అక్కడికి ట్రాన్స్పోర్ట్ అవుతుంది కాబట్టి దాన్ని కూడా మీరు భరించేలాగా చూసుకొని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.